Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము తొంభై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనము. పరిశుద్ధాలంకారములు ధరించుకుని యెహోవాకు నమస్కారము చేయుడి. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, పరిశుద్ధ అలంకారములు అనగా ఆత్మ సంబంధమైన అలంకారాలు. అవును, మనము ఆత్మ సంబంధమైన అలంకరణములు ధరించుకొని యెహోవా సన్నిధికి చేరాలి. అవును, సంతోషము, సమాధానము, దీన మనసు అనేటువంటి అలంకారాలతో ఆయన సన్నిధికి రావాలి. అవును, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం ప్రకారంగా, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనసు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. అవును, మనము మన ఎదుటి వారి ఎడల దీన మనసు అనే వస్త్రము ధరించుకొని మనల్ని మనము అలంకరించుకోవాలి. అవును, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. కనుక ప్రియులారా, మనము పరిశుద్ధమైన అలంకారాలతో యెహోవాకు నమస్కారము చేయాలి, ఆయన సన్నిధికి చేరాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.